Good morning friends, ఈ వీడియోలో 12 వార్తా పేపర్లో వచ్చినటువంటి వివిధ విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. 12 న్యూస్ పేపర్లు చూసి మీకు ఈ వీడియోని అందించడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. కంపల్సరీ లైక్ చేయండి. ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు యూజ్ఫుల్ కాకపోయినా కూడా ఎవరికో ఒక రకంగా యూజ్ అవుతుంది. ఆ యూజ్ అవుతుంది కాబట్టి మీరు ఏం చేశారంటే వాట్సాప్ గ్రూప్లలో కానీ ఫేస్బుక్లో కానీ ఈ వీడియోను షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అయిన వాళ్ళు చూసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో దాదాపుగా 11 న్యూస్ ఉన్నాయి, అంటే దాదాపు 10 న్యూస్ ఉన్నాయి. ఆ 10 న్యూస్కు సంబంధించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియోనైతే 3 వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే రైల్వేలో 11,558 ఉద్యోగాలు. ఆర్ఆర్బికి సంబంధించి షార్ట్ నోటీస్ రిలీజ్ చేసిరు. ఈ షార్ట్ నోటీస్ కూడా మీకు ఒక వీడియో చేసి పెడతా, అది కూడా చూడండి. ఇందులో 8,113 గ్రాడ్యుయేట్కి సంబంధించి, అంటే డిగ్రీ చేసిన వాళ్ళకి సంబంధించి సెప్టెంబర్ 14 నుంచి అక్టోబర్ 13 వరకు అప్లై చేసుకోవచ్చు. అండర్ గ్రాడ్యుయేషన్ ఉద్యోగాలకు సంబంధించి సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 20 వరకు 3,445 ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఇందులో chief commercial cum ticket supervisor, station master, goods train manager, accounts clerk cum typist, train clerks, ఈ విధమైన పోస్టులు అయితే ఇందులో ఉన్నాయి. ఈ పోస్టులకు సంబంధించిన ఉద్యోగాల పేరే ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ రైల్వేలో డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు. దీనికి సంబంధించి పూర్తి ఒక వీడియో అయితే పెడతా. ఇంకో హెడ్డింగ్ చూస్తే 40 లక్షల బ్యాక్లాగ్లు భర్తీ చేయాలి, కేంద్ర ప్రభుత్వానికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ సంఘాల సమాఖ్య డిమాండ్. కేంద్ర ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న 40 లక్షల బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ సంఘాల సమైక్య డిమాండ్ చేసింది. బ్యాక్లాగ్ ఖాళీలను భర్తీ చేసి ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని కోరింది. సమైక్య తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ మహేశ్వర్ రాజ్ ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేస్తూ సోమవారం ఒక లేఖ రాశారు. ముందుగా దేశవ్యాప్తంగా అన్ని కులాలు, మతాల వారీగా జనాభా లెక్కింపు చేపట్టాలని, ఆ వెంటనే రిజర్వేషన్లను పెంచి బ్యాక్లాగ్ ఖాళీలను భర్తీ చేయాలని ఆయన కోరారు. కేంద్ర ప్రభుత్వ శాఖల్లోని 40 లక్షల బ్యాక్లాగ్ ఖాళీలను భర్తీ చేస్తే దేశంలోని ప్రతి గ్రామానికి 6 చొప్పున మొత్తం 6,64,369 గ్రామాలకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని తెలిపారు. అలాగే తెలంగాణలో 11,235 గ్రామాలకు 67,410 కేంద్ర ఉద్యోగాలు లభిస్తాయని పేర్కొన్నారు. అంటే ఒక్కొక్క ఊరికి 6 ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంది. దేశంలో పెరుగుతున్న నిరుద్యోగ సమస్య నివారణ కోసం వెంటనే ఈ బ్యాక్లాగ్లను భర్తీ చేయాలి. బ్యాక్లాగ్ పోస్టులు 40 లక్షలు ఉన్నాయంటే ఈ 40 లక్షల బ్యాక్లాగ్ ఉద్యోగాలను నింపితే ఒక్కొక్క ఊరికి మన తెలంగాణలో 11,235 గ్రామాలకు 67,410 ఉద్యోగాలు ఇస్తే ఒక్కొక్క గ్రామానికి 6 ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు.
ఇక సిపిగెట్ సీట్ల కేటాయింపు ఆలస్యం, ఇటు వర్షాలు అటు ఇంకా పూర్తి కాని పరీక్షలు. 4న సీట్ల కేటాయింపు కానీ ఆలస్యమయ్యే ఛాన్స్. ఇక ప్రధాన వర్సిటీల్లో పీజీకి సంబంధించి ఫస్ట్ ఇయర్ సీట్లు ఏ విధంగా ఉన్నాయంటే ఉస్మానియా యూనివర్సిటీలో 12,682, కాకతీయ యూనివర్సిటీలో 12,675, శాతవాహన్లో 5,345, తెలంగాణ యూనివర్సిటీలో 4,210, మహాత్మా గాంధీలో 3,177, పాలమూరులో 3,070. ఈ సిపిగెట్కి సంబంధించి common post graduation entrance test దీనికి సంబంధించి ఫస్ట్ ఇయర్లో సీట్ల కేటాయింపుకు సంబంధించి ఇంకా కౌన్సిలింగ్ కాలేదనేది ఇక్కడ ఇచ్చినటువంటిది. ఇక్కడ 278 పీజీ కాలేజీల్లో 44,000కు పైగా సీట్లు ఉండగా ఈడబ్ల్యూఎస్ సీట్లను కలుపుకుంటే వీటి సంఖ్య 50,000కు చేరుతుంది. ఈ ఏడాది 73,000 మంది దరఖాస్తు చేసుకోగా 61,000 మంది క్వాలిఫై అయ్యారు. 50,000 సీట్లున్నాయి, 61,000 మంది క్వాలిఫై అయ్యారు. కొంతకాలంగా పీజీ కోర్సులో సీట్లు నిండడం లేదు. ఏటా 45% సీట్లు మాత్రమే నిండుతున్నాయి. ఈ ఏడాది క్లినికల్ న్యూట్రిషన్ వంటి కోర్సులు సీట్లు పెంచేందుకు పలు కాలేజీలు ముందుకొచ్చాయి. దీంతో ఆయా కోర్సుల్లో స్వల్పంగా సీట్లు పెంచుకున్నట్లు అధికారులు తెలిపారు. పీజీ సెట్ వెబ్ కౌన్సిలింగ్లో మార్పులు. ఎంఈ, ఎంటెక్, ఎం ఫార్మసీ కోర్సుల సీట్ల భర్తీకి నిర్వహించే పీజీ సెట్ వెబ్ కౌన్సిలింగ్ షెడ్యూల్పై వర్షాల ఎఫెక్ట్ పడింది. రాష్ట్రంలో వర్షాలు, వరదల నేపథ్యంలో ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో విద్యుత్తు, ఇంటర్నెట్ సరఫరాలో అంతరాయం తలెత్తిన నేపథ్యంలో మొదటి విడత షెడ్యూల్ అధికారులు సవరించారు. ఇప్పటికే రిజిస్ట్రేషన్ గడువు ముగియగా మంగళవారం వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపడతారు. 4, 5 తేదీల్లో వెబ్ ఆప్షన్ల నమోదుకు, 6న సవరణకు అవకాశం, 9న సీట్ల కేటాయింపు. 10 నుంచి 13 వరకు కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి. 10 నుంచి క్లాసులు ప్రారంభమైతే కొన్ని ఎం ఫార్మసీ సీట్లకు ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇంతవరకు అనుమతులు ఇవ్వలేదు. మొత్తానికైతే పీజీ సెట్కి సంబంధించి కొంత సవరణ అయితే జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. రేపటి నుంచి పీజీ సెట్ వెబ్ ఆప్షన్స్ వర్షం నేపథ్యంలో రీషెడ్యూల్. ఆడ ఉన్నటువంటి విషయమే ఇక్కడ ఉంది. ఈ ప్రక్రియను ఈ నెల 4 నుంచి మొదలు పెట్టనున్నామని కౌన్సిలింగ్ ఇప్పటికే 11,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతుండటంతో విద్యార్థుల అభ్యర్థన మేరకు షెడ్యూల్లో స్వల్ప మార్పులు చేశారు. 4, 5 తేదీలనేమో వెబ్ ఆప్షన్లు ఇవ్వాలి, 6వ తేదీనేమో ఎడిట్కి ఆప్షన్ ఉంటుంది, 9న సీట్ల కేటాయింపు ఉంటుంది, 13వ తారీఖు లోపల కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి, 10వ తారీఖు నుంచే క్లాసులు స్టార్ట్ అవుతాయి. దీనికి సంబంధించిందే ఇంకో న్యూస్ కూడా ఉంది.
ఇక ఇంజనీరింగ్లో బిఎఫ్ఎస్ఐ కోర్సు శిక్షణ పూర్తి చేసిన వారికి విస్తృత ఉద్యోగ అవకాశాలు త్వరలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరణ. యువతకు ఉపాధి కల్పించేందుకు గాను ఉద్యోగ అవకాశాలు అధికంగా ఉన్న రంగాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ క్రమంలోనే విద్యార్థుల నైపుణ్యాలను పెంచేందుకు నూతన కోర్సులను ఆవిష్కరిస్తుంది. తాజాగా banking finance services and insurance, banking financial services and insurance కోర్సును అందుబాటులోకి తెస్తున్నారు. బ్యాంకింగ్, ఫైనాన్స్, బీమా రంగాల్లో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉండడంతో ఇంజనీరింగ్లో వీటిని ఒక మైనర్ డిగ్రీగా తెలంగాణ ఉన్నత విద్యా మండలి ప్రవేశపెడుతుంది. ఈ కోర్సును త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు చేతుల మీదుగా ఆవిష్కరిస్తారు. ముందుగా నిర్ణయించిన ప్రకారం అంటే నేడు ఈ నెల 3న ఈ కోర్సును ప్రారంభించాల్సి ఉండగా వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం పర్యటన నేపథ్యంలో కార్యక్రమాన్ని రద్దు చేసింది. త్వరలోనే ప్రోగ్రాం వివరాలు తెలియజేశామని తెలంగాణ ఉన్నత విద్యామండలి కార్యదర్శి శ్రీరామ్ వెంకటేష్ సోమవారం ప్రకటన విడుదల. పుష్కలంగా ఉద్యోగ అవకాశాలు. ఈ కోర్సు పూర్తి చేస్తే ఏదైతే ఉందో బిఎస్ఎఫ్ఐ, ఈ బిఎస్ఎఫ్ఐ పూర్తి చేసిన వారికి ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా లభిస్తాయి. బ్యాంకింగు, బీమా, ఫైనాన్స్ రంగాల్లో సేవలను అందిస్తున్న వివిధ అంతర్జాతీయ సంస్థలకు బిఎఫ్ఎస్ఐ కమర్షియల్గా ఏర్పడ్డాయి. ఈ సంస్థనే ఈ కోర్సు సంబంధించిన కరికులంను రూపొందించింది. ఈ సంస్థ ప్రతినిధులే విద్యార్థులకు పాఠాలు బోధిస్తారు. డిగ్రీతో పాటు ఇంజనీరింగ్ సహా ఎవరైనా ఈ కోర్సును తీసుకోవచ్చు. ప్రస్తుతం ఈ ఏడాది ఇంజనీరింగ్లో 5,000 మంది, నాన్ ఇంజనీరింగ్లో 5,000 మందిని ప్రవేశాలు కల్పిస్తారు. ఈ కోర్సు పూర్తి చేసిన వారికి JP Morgan, London Stock Exchange, State Street, HSBC వంటి ప్రముఖ కంపెనీల్లో ఉద్యోగాలు లభిస్తాయని అధికారులు చెప్తారు. ఇక సర్టిఫికెట్లు, పుస్తకాలు వరదపాలు, ఆందోళనలో విద్యార్థులు, నిరుద్యోగులు. దీనికి సంబంధించి ఆందోళన వద్దు అని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వివరణ తెలుసుకుంటే ఈ వీడియోకి సంబంధించి సరిపోతుంది అనుకుంటున్నాను. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సర్టిఫికెట్ల సమస్యను విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం దృష్టికి ఈనాడు తీసుకెళ్లగా ఆయా సర్టిఫికెట్లతో పాటు అవసరమైన వారికి పాఠ్యపుస్తకాలను వెంటనే ఇచ్చేందుకు ఆదేశాలు జారీ చేస్తామని చెప్పారు. విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ బీ ఫార్మసీ కౌన్సిలింగ్ ఇంకా ప్రారంభం కాలేదు. ఎల్ఎల్ఎంది ఇదే పరిస్థితి. ఎల్ఎల్ఎం ఐసెట్ కౌన్సిలింగ్ ఈ నెల 1వ తేదీనే ప్రారంభమైంది. వారిని 3 నుంచి వెరిఫికేషన్ ప్రారంభమవుతుంది. ఆయా సర్టిఫికేట్లు లేకుంటే తాము విద్యా సంవత్సరంలో నష్టపోవాల్సి వస్తుందని విద్యార్థులు వాపోతున్నారు. ప్రజెంట్గా ఉన్నటువంటి కౌన్సిలింగ్లకు సంబంధించి బీ ఫార్మసీ, అదేవిధంగా ఎల్ఎల్బికి సంబంధించి లా సెట్, అదేవిధంగా రకరకాల కౌన్సిలింగ్లకు సంబంధించి సర్టిఫికేట్లు అంతా తరిచిపోయినాయంటే వాళ్ళ ఆందోళన ఏం చెందొద్దని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి చెప్పడం జరిగింది.
ఇక ఎల్ఎల్బి కోర్సుల్లో 5,363 మందికి సీట్లు. రాష్ట్రంలో ఎల్ఎల్బి కోర్సులో అడ్మిషన్ల కోసం నిర్వహించిన లాసెట్ అడ్మిషన్ల ఫస్ట్ ఫేజ్ సీట్లను అలాట్ చేశారు. మొత్తం 6,324 సీట్లుండగా 14,817 మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. దీంట్లో 5,363 మందికి సీట్లు అలాట్ చేశారు. సీట్లు పొందిన అభ్యర్థులు ఈ నెల 6లోగా కాలేజీలో రిపోర్ట్ చేయాలి. మూడేళ్ల ఎల్ఎల్బిలో 4,283 సీట్లుంటే 3,901 సీటు అలాట్ కాగా, ఐదేళ్ల ఎల్ఎల్బిలో 2,039 సీట్లు ఉంటే 1,462 సీట్లు కేటాయించారు. సెప్టెంబర్ 9 నుంచి క్లాసులు ప్రారంభమవుతాయి. ఇక రేపటి నుంచి పీజీ సెట్ వెబ్ ఆప్షన్లకు అవకాశం. 9 సీట్ల కేటాయింపు, 10 నుంచి 13 వరకు కాలేజీలో రిపోర్ట్. అడ్మిషన్ కన్వీనర్ రమేష్ బాబు. ఇంతకుముందు ఈ న్యూస్ను కవర్ చేసినాం, అదే న్యూస్ మళ్ళీ ఒకసారి. ఇక ఎంబీఏలో 33,000, ఎంసీఏలో 6,000 సీట్లు. ఇంజనీరింగ్ తర్వాత అత్యధిక డిమాండ్ ఉండేది ఎంబీఏ, ఎంసీఏ. రాష్ట్రంలో 264 కాలేజీల్లో 33,620 ఎంబీఏ, 65 కాలేజీల్లో 6,162 ఎంసీఏ సీట్లు ఉన్నాయి ప్రజెంట్గా తెలంగాణ రాష్ట్రంలో. ఆయా వివరాలు సాంకేతిక విద్యాశాఖ సోమవారం విడుదల చేసింది. ఇక కన్వీనర్ కోటా తీసుకుంటే ఎంబీఏలో 23,989 ఎంబీఏలో ఉన్నాయి. ఇంకా ఎంసీఏలో 4,083, 4,583 ఉన్నాయి. ఇక వర్సిటీల వారీగా తీసుకుంటే ఓయూలో 117 కాలేజీలు ఉన్నాయి టోటల్గా. అందులో 17,615 సీట్లు ఎంబీఏ సీట్లు ఉన్నాయి. తర్వాత 42 కాలేజీల్లో 3,900 ఎంసీఏ సీట్లు ఉన్నాయి. జేఎన్టీయూలో 95 కాలేజీలు ఉంటాయి, 10,125 ఎంబీఏ సీట్లు, 9 కాలేజీల్లో 942 ఎంసీఏ సీట్లు. కాకతీయలో 26 ఎంబీఏ కాలేజీల్లో 2,820 ఎంబీఏ సీట్లు, 9 కాలేజీల్లో 900 ఎంసీఏ సీట్లు ఉన్నాయి. సోమవారం వరకు 10,634 మంది కౌన్సిలింగ్కు హాజరయ్యారు. 8 వరకు ప్రాసెసింగ్ ఫీజు చెల్లించి స్లాట్ బుక్ చేసుకోవచ్చు. మంగళవారం నుంచి 9 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపడుతారు. 4 నుంచి 11 వరకు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవచ్చు. ఇక మరో హెడ్డింగ్, 547 మంది ఎస్ఐలకు శిక్షణ పూర్తి. ఈ నెల 11న పాసింగ్ అవుట్ పరేడ్. 547 పోస్టులకు సంబంధించి ఇందులో civil, AR, Telangana special police, information technology and communication, finger print bureau, special protection force విభాగాలలో 547 మందికి సెలక్షన్ చేసి శిక్షణ ఇచ్చారు 9 నెలల పాటు. వీళ్ళకి సెప్టెంబర్ 11న పాసింగ్ అవుట్ పరేడ్ ఉంది, పిఓపి ఉంది. ఈ పిఓపికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హాజరు కానున్నట్టు అకాడమీ వర్గాలు తెలియజేశారు. డిపిఓ, ఎంపీడీపీఓల పోస్టుల తాత్కాలిక భర్తీ. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న జిల్లా పంచాయతీ అధికారి, మండల పరిషత్ అభివృద్ధి అధికారుల పోస్టులు కింది స్థాయి అధికారులతో తాత్కాలికంగా భర్తీ చేయాలని పంచాయతీరాజ్ శాఖ నిర్ణయించింది. స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా రాష్ట్ర ఎన్నికల సంఘ ఆదేశాల మేరకు డివిజన్ స్థాయి పంచాయతీ అధికారులు డిఎల్పిఓలను డిపిఓలుగా, మండల పంచాయతీ అధికారులు ఎంపీఓలను, సూపరింటెండెంట్లను ఎంపీడీఓలుగా నియమించే ప్రక్రియను చేపట్టింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు కొంతమందికి యూజ్ కాకపోవచ్చు, ఎవరికో ఒకరికి యూజ్ అవుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా వాట్సాప్ గ్రూప్లలో ఖచ్చితంగా షేర్ చేయండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు కనిపిస్తే కంపల్సరీ లైక్ చేసి ఎంకరేజ్ చేయండి ఛానల్ను. Thank you.